పసిఫిక్ మహాసముద్రంలోని రీజియన్లోని వనౌట్లో పెను భూకంపం సంభవించింది. చిన్న ద్వీపదేశం ఇది. ఇక్కడి తీర ప్రాంతంలో ఏడు పాయింట్ నాలుగు తీవ్రతతో భూమి కంపించింది. దీని తీవ్రతను దృష్టిలో ఉంచుకొని అధికారులు సునామీ హెచ్చరికలను జారీ చేశారు. ఆ తర్వాత దాన్ని ఉపసంహరించుకున్నారు. భూకంప తీవ్రత అధికంగా ఉన్న నేపథ్యంలో తీర ప్రాంతాలు పోటెత్తాయి. అలలు ఉవ్వెత్తున ఎగిసిపడ్డాయి. తొలుత సునామీ హెచ్చరికలు జారీ కావడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. తీర ప్రాంతం మొత్తాన్ని ఖాళీ చేయించారు. Vanuatu రాజధాని పోర్టు విలా బీచ్లను తాత్కాలికంగా మూసివేశారు. స్థానిక కాలమానం ప్రకారం సోమవారం అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాలకు భూకంపం సంభవించినట్లు యూఎస్జీఎస్ తెలిపింది. పోర్టు విలాకు దక్షిణ దిశగా యాభై ఏడు కిలోమీటర్ల దూరంలో పసిఫిక్ మహాసముద్రంలో భూమి ప్రకంపించింది. ఉపరితలం నుంచి ఆరు కిలోమీటర్ల లోతున టెక్టోనిక్ ప్లేట్లో సంభవించిన పెను కదలికల వల్ల ఈ భూకంపం సంభవించినట్లు యూఎస్జీఎస్ పేర్కొంది. భూకంపం సంభవించిన వెంటనే హవాయిలోని పసిఫిక్ సునామీ వార్నింగ్ సెంటర్ అప్రమత్తమైంది. ఏడు పాయింట్ నాలుగు తీవ్రతతో కూడుకున్న ప్రకంపనలు కావడం వల్ల సునామీ అలర్ట్ను జారీ చేసింది. ఆ తర్వాత దాన్ని ఉపసంహరించుకుంది. భూకంప తీవ్రత వల్ల Vanuatu తీర ప్రాంతాల్లో సముద్రం ముందుకు చొచ్చుకొచ్చింది. తీరంలో అలలు సాధారణ స్థాయి కంటే మీటర్ ఎత్తుకు ఎగిసిపడ్డాయి. పోర్టు విలాలో భారీగా ఆస్తి నష్టం సంభవించింది. పలు భవనాలు దెబ్బతిన్నాయి. కొన్ని భవనాలకు సంబంధించిన ఫిల్టర్లు, సన్షెడ్లు కూలిపోయాయి. అక్కడ పార్కింగ్లో ఉంచిన వాహనాలపై పడడంతో అవన్నీ ధ్వంసమయ్యాయి. భూకంప ధాటికి వనౌట్లో గల అమెరికా రాయబార కార్యాలయం పాక్షికంగా దెబ్బతింది. ఈ భవనం కాంక్రీటు పిల్లర్లు కింద పడ్డాయి. దీనికి సంబంధించిన కొన్ని వీడియో క్లిప్లు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. న్యూ కాలడోనియా, సోలమాన్ దీవులపైన దీని ప్రభావం పడింది. ఆయా దేశాల్లో కూడా తీర ప్రాంతాలన్నీ అల్లకల్లోలంగా మారాయి. అలలు పోటెత్తాయి. సాధారణ స్థాయి కంటే సున్నా పాయింట్ మూడు మీటర్ల ఎత్తున ఎగిసిపడుతున్నాయి. వనౌట్కు పొరుగునే ఉన్న న్యూజిలాండ్, ఆస్ట్రేలియా తీర ప్రాంతాలు కూడా అలజడికి గురయ్యాయి. Vanuatu Pacific ring of ఫైర్లో ఉంది. ఇక్కడ టెక్టోనిక్ ప్లేట్లు తరచూ ఢీకొంటుంటాయి. భూకంపాలు సంభవిస్తుంటాయి. క్రియాశీలక అగ్నిపర్వతాలు అధికంగా ఉన్నాయి ఇక్కడ.